Bigg Boss season 8 Nikhil అయితే విజయం సాధించి 3 రోజులు గడిచింది. అయితే ఇప్పటి వరకు కావ్యకి తన మీద ప్రేమ పోలేదని, అలానే కావ్యకు తన మీద కోపం కూడా లేదని కావ్య దగ్గరకు వెళ్ళి వచ్చాడు నిఖిల్. అయితే 2 సార్లు వెళ్ళినా తను సరిగ్గా తనతో ఉండకపోవడంతో ఇప్పుడు మరోసారి ట్రాఫీని తీసుకొని వెళ్ళి తన చేతుల మీద పెట్టి, ఎంతో ఇష్టమైన ట్రాఫీ వచ్చింది. ఇది వచ్చాక నాకెంతో ఇష్టమైన నా అమ్మ మీద ఒట్టు, నేను ఎప్పుడు కూడా నిన్ను వదులుకోను. నా అమ్మ తర్వాత నువ్వే నా అమ్మవి. అయినా కూడా నిన్ను ఎలా వదులుకుంటాను అనుకున్నావు కావ్య? మనిద్దరి మధ్య మనస్పర్ధలైతే వచ్చాయి. అయితే విడిపోయినంత మనస్పర్ధలైతే రాలేదు. కానీ కోపం కోపంతో ఉన్నప్పుడు అవి సర్దుకుపోవాలి. అలానే ఈ తర్వాత నేను లేను కూడా. అయితే ఇప్పుడు నువ్వు నేను ఒకటయ్యాము. మళ్ళీ మనిద్దరం కలిసి ఉండాలి తప్ప విడిపోవాలని నేను అది ఆలోచన లేదు. కానీ నీకు విడిపోవాలనే ఆలోచన ఏమైనా ఉందా అంటూ చాలా ఎమోషనల్ అవుతూ వచ్చాడు నిఖిల్. అయితే తన ట్రాఫీని తీసుకెళ్లి కావ్య చేతుల్లో పెడితే కావ్య మాత్రం నా కళ్ళెదుటిగా ఏమాత్రం ఉండకు, నా కోపం తగ్గిన తర్వాత నువ్వు వద్దు కానీ అప్పుడే నేను నిన్ను పిలుస్తాను. ఇప్పటి వరకు కూడా నేను నీ మీద కోపపడలేదు, కానీ ఇప్పుడు కోపం పడుతూ ఉన్నాను. నా ఎదురుగా ఉండొద్దు ప్లీజ్ నిఖిల్ అంటూ వెళ్ళిపోమంటూ చెప్పుకొచ్చింది.